బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్యానందిత ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించడంతో కంటోన్మెంట్ ఉప ఎన్నిక అనివార్యమైన విషయం తెలిసిందే. పార్లమెంట్ ఎన్నికలతో పాటే కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక జరగనుంది. ఇక ఈ ఉప ఎన్నికల కోసం అధికార కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిని ప్రకటించింది. కంటోన్మెంట్ అభ్యర్థిగా శ్రీ గణేష్ పేరును ఖరారు చేసింది.
ఈ మేరకు Congress party general secretary K C Venugopal Shri Ganesh పేరును ఖరారు చేశారు. కాగా శ్రీ గణేష్ ఇటీవలే బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన బీజేపీ తరపున పోటీ చేసి రెండో స్థానంతో సరిపెట్టుకున్నారు. గులాబీ పార్టీ నుంచి పోటీ చేసిన లాస్యనందిత గెలిచారు. కానీ ఆమె ఇటీవల రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో కంటోన్మెంట్ స్థానం ఖాళీ అయింది.
క్యాండిడేట్గా డిక్లేర్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రెసిడెంట్ ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, దీపాదాస్ మున్షి గారికి, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanthreddy అన్న గారికి, హనుమంత్ అన్న గారికి, వేం నరేందర్ రెడ్డి అన్న గారికి, పట్నం మహేందర్ రెడ్డి అన్న గారికి, వెన్నె సహకరించిన వెన్నెలమ్మకి అందరికీ ధన్యవాదాలు. కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క అన్న తమ్మునికి, అక్క చెల్లెలు, పెద్దలందరికీ ధన్యవాదాలు. వారందరూ కోరిక మేరకే వారి ప్రజా వారందరూ నా నాకు ఆదరిస్తురని, అభిమానిస్తురని, ఆశీర్వాదిస్తురనేసి ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడమైంది. కావున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కంటోన్మెంట్ కాన్స్టిట్యూన్సీ ప్రజల ప్రజలందరికీ. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది. ఈరోజు మనకు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అన్ని విధంగా డెవలప్మెంట్ కావాలా, అత్యధిక శాతంలో నిధులు రావాలంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, పేదల సమస్య తెలిసిన ప్రభుత్వం కాబట్టి అన్ని విధాల ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ గెలుస్తేనే అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతుంది అనేసి మొన్న చూస్తే ఆరు గ్యారెంటీలని నమ్మి ఆరు గ్యారెంటీలు ఇచ్చిన హామీలు ఏదైతే ఆరు గ్యారెంటీలు ప్రజలకు గ్యారెంటీ ఇచ్చిర్రో ఆ గ్యారెంటీలు కూడా వంద రోజుల్ని చాలా మటుకు పూర్తి అయినాయి.
మాజీ సీఎం kcr పై మంత్రి uttamkumar రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. తుక్కుగూడ మేడిగడ్డకు వెళ్తున్నామంటూ kcr కు కళ్ళు నెత్తికెక్కి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. మేడిగడ్డ పిల్లలు కుంగినప్పుడు ఆయనే సీఎంగా ఉన్న kcr ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. kcr రైతులకు తీరని అన్యాయం చేశారని, ఇది ముమ్మాటికి kcr తెచ్చిన కరువే అని అన్నారు.
మళ్ళీ చెప్తున్నా, అంకెలతో సహా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత kcr ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మినిస్టర్ అయినాక కృష్ణా నదీ జలాలు మోర్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ అక్రమంగా ఆంధ్రాకి తరలించబడ్డాయి. నాగార్జున సాగర్కి తక్కువ నీళ్లు వచ్చినాయి. ఏదో పిచ్చిలేసినట్టు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా సిగ్గుండాలి, ఏదో మేడిగడ్డకు పోయి ధర్నా చేస్తారట, ఏదో తొక్కుకుంటూ పోతారట. జనం నిన్ను నీ పార్టీని తొక్కి బంధు పెట్టడానికి సిద్ధమైనరు. తొంభై నాలుగు వేలు కోట్లు ఖర్చు చేసి ఓ ఏదో ఒక పిల్లరు పోయింది, సిగ్గు శరం లజ్జ అన్ని వదిలేసి మాట్లాడుతున్నాడు.
మేడిగడ్డ బ్యారేజ్ కాళేశ్వరం ప్రాజెక్టుకి గుండెకాయ లాంటిదని వాళ్ళే అన్నారు. మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయింది, కుంగిపోయింది ఆయన హయాంలోనే. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయినప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇరి చీఫ్ మినిస్టరు, ఇరిగేషన్ మినిస్టరు. ఆ రోజు నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వరకు ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే ఇరిగేషన్ మినిస్టరు. ఒక్క మాట మాట్లాడలేదు. ఈరోజు ఈ బ్రోకరు జోకరు మాటలు మాట్లాడుతున్న kcr అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వరకు నువ్వే ముఖ్యమంత్రి, నువ్వే ఇరిగేషన్ మినిస్టరు, ఒక్క మాట మాట్లాడలేదు. నువ్వు చేసిన దోపిడీకి వేరే వేరే రాష్ట్రాలు, వేరే వేరే దేశాల్లో ఉరితీస్తారు.
తుక్కుగూడ రాజీవ్ గాంధీ ప్రాంగణంలో కాంగ్రెస్ జనజాతర సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సభకు ఏఐసిసి అధికార ప్రతినిధి, టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ బస్సులో కార్యకర్తలను తరలించారు.
కాంగ్రెస్ జనజాతర సభకు అధిక సంఖ్యలో మహిళలు, పురుషులు తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో మన్సూరాబాద్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుడ్డ సత్యనారాయణ, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎల్బీ నగర్లో అనాథ విద్యార్థి గృహ గ్రౌండ్ ఫ్లోర్లో కొత్తగా వాష్రూమ్స్, అధునాతన hair cutting salon, washing machine ఏరియాలను నిర్మించారు. వీటిని ఎల్బీ నగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి ప్రారంభించారు.
అన్ని సౌకర్యాలు కల్పించి వారికి బంగారు భవిష్యత్తును కల్పిస్తున్న అనాథ విద్యార్థి గృహం ఒక దేవాలయమని శాసనసభ్యులు సుధీర్ రెడ్డి అన్నారు. ఇలాంటి ఉద్యోగులను పెట్టుకోకుండా, ఎవరికి జీతాలు లేకుండా హాస్టల్లో అన్ని బాధ్యతలను, ముఖ్యంగా ఆర్థికపరమైన పరిపాలనా బాధ్యతలు విద్యార్థులకే అప్పచెప్పి వినూత్నమైన పద్ధతిలో పరిపాలన చేస్తున్న గృహ కమిటీని అభినందించారు. అనంతరం గృహ విద్యార్థులతో కలిసి భోజనం చేశారు.
రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో మాతృదేవోభవ అనాథాశ్రమంలో నూట ఇరవై ఐదవ మంది మానసిక వికలాంగులకు కార్పొరేటర్ ముక్క నరేందర్ కుమార్ దుప్పట్లు, పాదరక్షలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరేంద్ర కుమార్ కు ఆశ్రమ వ్యవస్థాపకులు గట్టుగిరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
ఇలాంటి వారికి సేవా కార్యక్రమాలు చేయటం అందరికీ సాధ్యం కాదని, గట్టుగిరికి ఉన్న గొప్ప సంకల్పమే తనని ఇలా ముందుకు నడిపిస్తుందని మీర్పేట్ కార్పొరేటర్ తెలిపారు. అయితే మతిస్థిమితం కోల్పోయిన అనాథలకు కూడు గూడు గుడ్డ అందించి అనాథలకు అన్ని తానే అయి కంటికి రెప్పలా చూసుకుంటున్నారని తెలిపారు. అలాగే ఇంకెవరైనా దాతలు ముందుకు వచ్చి మతిస్థిమితం లేని అనాథలకు మీ వంతు సహాయక సహకారాలు అందించాలని కోరారు.
రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల మున్సిపల్ చైర్మన్ గా మర్రి నిరంజన్ రెడ్డి, వైస్ చైర్మన్ గా కామర్ల యాదగిరి ఎన్నికయ్యారు. ఆదిబట్ల మున్సిపాలిటీ గత చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం పెట్టిన విషయం తెలిసిందే.
నూతనంగా ఎన్నికైన చైర్మన్, వైఎస్ చైర్మన్లకు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. మున్సిపల్ చైర్మన్ గా మర్రి నిరంజన్ రెడ్డి సభ్యులు అందరూ మద్దతు తెలిపారు. చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలోని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి అన్నారు. బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అభివృద్ధికి సహకరిస్తామని అన్నారు. చైర్మన్, వైఎస్ చైర్మన్లకు పలువురు శాల్వాలతో సన్మానించారు.
ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం ఆదిబట్ల మున్సిపాలిటీ చైర్పర్సన్గా నన్ను ఎన్నుకున్న మా కౌన్సిలర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికి తెలుసు, మూడు నెలల క్రితము మేము కలెక్టర్కి అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చినాం. తొమ్మిదవ తేదీ అవిశ్వాసం అయింది. ఒక సుమారు వంద రోజుల తర్వాత ఈరోజు ఎలక్షన్ పెట్టినారు. ఈ ప్రక్రియలో సహకరించిన హైకోర్టుకు, అదేవిధంగా మా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా మా గురువు గారు నాకు ఈ విషయంలో బాగా సహకరించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మా గౌరవ ఇబ్రాహీంపట్నం శాసనసభ్యులకు, ముఖ్యంగా మా కౌన్సిలర్లందరికీ, మా వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రోత్సహించిన మా మిత్రుడు గోపాల్ గౌడ్ గారికి, జంగయ్య సార్ గారికి, అదేవిధంగా మా కుటుంబ సభ్యులకు, మా ఆదిపట్ల మున్సిపాలిటీ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరం కలిసి ఒకే మాట మీద ఉండి మేము ఆదిపట్ల మున్సిపాలిటీని బాగా డెవలప్ చేస్తాం. దీనికి మా ఆదిపట్ల మున్సిపాలిటీ ప్రజలు, ముఖ్యంగా మా కౌన్సిలర్లు అందరం కూడా ఒక్క తాటి మీదకి వచ్చినాం. గత నాలుగు సంవత్సరాలుగా అభివృద్ధి కుంటిపడింది కాబట్టి మేము ఖచ్చితంగా ఆదిపట్ల మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తయారు చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
brs వ‌ర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr కాంగ్రెస్ పై విమర్శలు గుప్పించారు. భారతదేశంలో ఇతర పార్టీల నుంచి నేతల్ని చేర్చుకోవటం ప్రారంభించితే హస్తం పార్టీ అని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రారంభించిన ఆయారాం గయారాం సంస్కృతి పట్ల ఇప్పటికైనా తన విధానాన్ని మార్చుకోవటం మంచిదేనని చెప్పుకొచ్చారు.
తాజాగా కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల కోసం విడుదల చేసిన తన మేనిఫెస్టోలో పార్టీ మారితే ఆటోమేటిక్గా సభ్యత్వం రద్దు అవుతుందనే హామీ బాగుందని ktr పేర్కొన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎప్పట్లానే చెప్పేది ఒకటి, చేసేది మరొకటి ఉంటుందని ఎద్దేవా చేశారు. తాను హామీ ఇచ్చిన దానికి పూర్తి వ్యతిరేకంగా హస్తం పార్టీ విధానాలు ఉంటాయని ktr తెలిపారు. ఒకవైపు తన మేనిఫెస్టోలో ఇతర పార్టీల నుంచి నేతలను చేర్చుకోమంటూనే తెలంగాణలో కారు గుర్తుపై గెలిచిన గులాబీ పార్టీ ఎమ్మెల్యేకి ఎంపీ టికెట్ ఇచ్చిందని గుర్తు చేశారు. అలాగే మరో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను రాజీనామా చేయకుండానే తన పార్టీలో కలుపుకుందని విమర్శించారు.
మోసపూరిత వాగ్దానాలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని సిద్దిపేట ఎమ్మెల్యే harishrao అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ రైతు దీక్షలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో సంగారెడ్డి పట్టణంలో బీఆర్ఎస్ రైతు దీక్షలో harishrao, ఎమ్మెల్యే చిత్తా ప్రభాకర్, జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర వదిలించేందుకే దీక్షలు చేపట్టామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని వెల్లడించారు. అన్నదాతలు చనిపోతున్న ప్రభుత్వంలో స్పందన లేదని విమర్శించారు. లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నా ప్రభుత్వానికి పట్టింపు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం రైతులకు భరోసా ఇవ్వాలన్న సోయి కూడా సర్కారుకు లేదని చెప్పారు. ఈ సందర్భంగా harishrao మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మానవత్వం కోల్పోయిందన్నారు. kcr రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండుగలా మార్చారని, కాంగ్రెస్ తో మళ్లీ కరెంటు కోతలు మొదలయ్యాయని, మోటార్లు కాలిపోతున్నాయని విమర్శించారు.
ఇలా రైతన్నల్ని కాంగ్రెస్ పార్టీ నానా ఇబ్బందులు పెడతా ఉంది. kcr హయాంలో పుట్ల కొద్ది వడ్లు పండిస్తే కాంగ్రెస్ హయాంలో రైతులకు పుట్టెడు కష్టాలు మిగిలినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి రైతుల్ని కాపాడాలి. రాజకీయాలు పక్కన పెట్టండి. ఎలక్షన్లు వచ్చినాయి, కోడ్ వచ్చినాయని మీరు తప్పించుకోవాలని చూస్తే రైతులు మిమ్మల్ని క్షమించరు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. పనికి మాలిన మాటలు బంద్ చేయండి, చిల్లర రాజకీయాలు మానండి, ఎండిన పంటలకు సహాయం చేయండి అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎంతసేపు kcr ను తిట్టడం ద్వారానో, బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లడం ద్వారానో ఈ రాష్ట్ర ప్రజల దృష్టి మరలుస్తామంటే అది అయ్యే పని కాదు.
బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ పిలుపు మేరకు తన పార్లమెంటు పరిధిలో టిఫిన్ బయట కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బీజేపీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని బీజేపీ శ్రేణులు, కార్యకర్తలు తమ ఇంటి నుంచి తెచ్చిన టిఫిన్ తిన్నారు.
ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీజేపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. దేశంలో బీజేపీకి అనుకూలమైన వాతావరణం ఉంది. ఫిర్ ఏక్ బార్ నరేంద్ర మోదీ సర్కార్ అనే సంకల్పంతో ఒక్కో కార్యకర్త ఒక్కో సైనికుడిలా పనిచేసి తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లు సాధించే దిశగా పనిచేయాలని అన్నారు. బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్లకు పైగా సాధించేలా ప్రతి పోలింగ్ బూత్లో ఇప్పటి వరకు వచ్చిన ఓట్లకు అదనంగా మూడు వందల డెబ్బై ఓట్లను అదనంగా సాధించేలా ప్రయత్నం చేయాలని, ప్రజాక్షేత్రంలో బలమైన పార్టీగా నిలవడం కోసం ప్రతి పోలింగ్ బూత్లో యాభై శాతానికి పైగా ఓటు శాతం తీసుకొచ్చేలా సభ్యులంతా సంకల్పం తీసుకోవాలని కోరారు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ పట్ల, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పథకాల పట్ల సానుకూల దృక్పథంతో ప్రజలు ఉన్నారని తెలిపారు.
వర్ధిల్లాలి. అమిత్ షా జీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అమిత్ షా జీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేడ్చల్లో etalarajender ను జెండా ఎగురవేసి శుభాకాంక్షలు తెలిపారు. దేశానికి దేశభక్తి కలిగిన ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉన్న పార్టీ ఉండాలని శ్యాంప్రసాద్ ముఖర్జీ జనసంఘ్ ఏర్పాటు చేశారని ఈటల అన్నారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి ప్రజాస్వామిక వాదులపైన, దేశభక్తి కలిగిన నాయకులపైన హింస ప్రయోగించి జైళ్లలో పెట్టారని విమర్శించారు. నేతృత్వపు కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు జనతా పార్టీ ఏర్పాటు చేస్తే యావత్ ప్రజానికం జనతా జనతా పార్టీని ఆశీర్వదించారని తెలిపారు.
మృత్యు పొంచి ఉందో క్షణక్షణం ప్రాణం అరచేతిలో పెట్టుకొని బతికే పరిస్థితి. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒకటే దేశం, ఒకటే చట్టం, జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి గతంలాగా భారత వేదిక మీద మళ్ళీ ప్రస్తావించేటువంటి అవకాశం రావద్దని చెప్పి దాన్ని రద్దు చేసి ఇవాళ ఒకే దేశం ఒకే చట్టాన్ని అమలు చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఇవాళ మీకు తెలుసు, ప్రతి నిత్యం ప్రతి నిత్యం శ్రీనగర్ హాస్పిటల్కి బుల్లెట్ల గాయాలతో బాంబు పేలులో గాయపడినటువంటి పౌరులను చూసినాం మనం, అమాయకులను చూసినాం మనం, సైనికులను కూడా మనం చూసినాం. కానీ ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా ఇవాళ ప్రశాంతత నిలయంగా మారబోతున్నదే కాకుండా జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక స్విట్జర్లాండ్ లాంటి గొప్ప ప్రాంతంగా అభివృద్ధి చేయాలని చెప్పి మోడీ కలుకంటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అది ఒక్కటి చాలు ఈ దేశంలో మోడీ గారు వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతత వచ్చిందో. ఇవాళ ఇదే hyderabad లో లుంబిని పార్క్, గోకుల్ చాట్, దిల్సుఖ్ నగర్, సాయిబాబా టెంపుల్ దగ్గర ఎన్ని బాంబులు పేలినాయి, ఎంతమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయినారు.
Film Nagar cultural centre All India Tennis Association, Telangana State Tennis Association సహకారంతో F N C C All India Men's Open Tennis టోర్నమెంట్ను ప్రారంభించారు. ఇది టెన్నిస్ క్రీడా స్ఫూర్తి యొక్క అద్భుతమైన ప్రదర్శనను అందిస్తుందన్నారు. ఎఫ్ఎన్సిసికి ఇది ముఖ్యమైన మైలురాయని సూచిస్తుందని తెలిపారు.
ఎందుకంటే ఇటువంటి ప్రతిష్టాత్మక టోర్నమెంట్ను ఎఫ్ఎన్సీసీ నిర్వహించడం ఇదే మొదటిసారి అని అన్నారు. హీరో నాగశౌర్య, అర్జున్ అవార్డు గ్రహీత సాకేత్ మైనేని గౌరవనీయ ప్రముఖులతో కలిసి ప్రారంభోత్సవ వేడుక నిర్వహించారు. F N C C club president G Adiseshagirirao, Chamundeshwarinath sports committee chairman, F N C C secretary Mullapudi Mohan క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు.
ఎఫ్ఎన్సిసి క్లబ్లో ఈ పెద్ద టోర్నమెంట్ అవుతుంది. ఆ, నా సిటీలో, నా క్లబ్లో ఇట్స్ అవుతుందని చాలా గర్వకారంగా ఉంది. I think ఇంత జరగాలి అంటే like the amount of people behind the scenes చెప్పాలి, ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటారు ఎనీ టోర్నమెంట్ పుట్ టుగెదర్. ఇది ఒక్కటే కాదు, నెక్స్ట్ వీక్ కూడా జరుగుతుంది ఉమెన్స్ టోర్నమెంట్. మెన్స్ తర్వాత women's, like two back to back tournaments, five lakh tournaments అంటే like not easy to say. And చాలా work behind the scenes and అన్నీ జరగడానికి కారణం, I mean, thanks to Mohan గారు, thanks to Raman గారు, I mean, getting this from sanction the tournament. And hopefully ఈ టోర్నమెంట్ తర్వాత ఇంకా పెద్ద టోర్నమెంట్స్ వస్తాయని ఈ క్లబ్కి. And the city also grows with the sport of tennis, and I'm very fortunate to be here and very happy. And may the best people win this week and next week. Thank you అండి.
And cricket, badminton తర్వాత టెన్నిస్ ఉంది. బట్ మీరు విష్ణు అన్న తర్వాత పెద్దగా ప్లేయర్స్ ఎవరు రాణించలేకపోతున్నారు. రీజన్ రీజన్ ఏంటి?
I mean the difference, like చాలామంది ట్రావెల్ చేసేస్తున్నారు.
The goals like నేను నేను స్టార్ట్ చేసినప్పుడు టెన్నిస్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్, అప్పుడు టెన్నిస్ వేరు, ఇప్పుడు టెన్నిస్ వేరు. ఇప్పుడు like it's lot more commercialize ఇప్పుడు, and lot of people like want results తొందరగా కావాలనుకుంటున్నారు. And tennis is not like that easy to get results in one one month two months. It's a grind. And and also like sportsకి ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ చాలా డిఫరెన్స్ ఉంది. ఎప్పుడు
ఆభరణాలతో యువతుల అందం రెట్టింపు అవుతుందని వర్ధమాన నటి మీనాక్షి చౌదరి అన్నారు. ఉగాది పండుగను పురస్కరించుకుని సోమాజిగూడ కళ్యాణి జ్యువెలర్స్లో ఏర్పాటు చేసిన ఫెస్టివల్ కలెక్షన్ను ఆమె ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఎన్ని నూతన వెరైటీస్ వచ్చినా సాంప్రదాయ మేళవింపులతో కూడిన ఆభరణాలకు ప్రత్యేక ఆదరణ ఉంటుందని అన్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఉగాదిని పురస్కరించుకొని ఆధునిక సాంప్రదాయ మేళవింపుతో ఆభరణాలను అందుబాటులో తీసుకురావటం అభినందనీయమని తెలిపారు.
ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు and for having me today here at the Kalyan Jewellers store. అందరికీ తెలుసు కళ్యాణ్ జ్యువెలర్స్ చాలా మంచి brand and very reputed brand, not only in India కానీ మిడిల్ ఈస్ట్ కూడా. సో ఈరోజు on the occasion of Ugadi, you know I'm very happy to be associated with them. నాకు జ్యువెలరీ చాలా ఇష్టం, నాకు సారీస్ చాలా ఇష్టం అండ్ ఎవ్రీ ప్రతిరోజు ఫెస్టివల్కి నాకు uh, చాలా ఎక్సైట్మెంట్ ఉంది, ఎందుకంటే I get to dress up like you know doll and every girl's dream it is. So ఇక్కడికి చాలా మంది వెరైటీస్ ఉన్నాయి అండ్ you know జ్యువెలరీకి no matter what occasion it is, అది ట్రెడిషనల్ కూడా మోడర్న్ కూడా. సో అందరూ అన్ని డిజైన్స్ అండ్ you know అన్ని వెరైటీ ఉన్నాయి ఇక్కడికి. So I'm so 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 happy to be associated with Kalyan Jewellers ఈరోజు అండ్ అందరికీ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన్సూరాబాద్ డివిజన్లో వివిధ కూడళ్లలో కార్యకర్తలతో కలిసి G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy నేతృత్వంలో బీజేపీ జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ అని అన్నారు.
ఎన్నో ఏండ్ల హిందువుల కల అయిన అయోధ్య రామ మందిర నిర్మాణం, మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు, ఇంకా అనేక గొప్ప సంస్కరణలకు పెద్దపీట వేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని కొనియాడారు. పార్లమెంటు ఎన్నికల్లో etalarajender గెలుపు కోసం మన్సూరాబాద్ డివిజన్ నుండి అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయినా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు కానీ, భారతీయ జనతా పార్టీ సంబంధించిన వ్యవహార శైలులు కానీ, ఈ ప్రపంచంలో ఎవరు పాటించినటువంటి నియమ నిబంధనలు కానీ, కార్యకర్తలు ఎటువంటి లాభాపేక్ష లేకుండా కుటుంబానికి ఆర్థికమైన ఇబ్బందులు కలిగిన దేశమే ముందు, నా కుటుంబమే నెక్స్ట్ అనే సిద్ధాంతంతో పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎనభై రెండుల అంతకుముందు మన ముత్యంరెడ్డి గారు చెప్పినటువంటి జనసంఘ్ పార్టీ, అట్లకెళ్ళి వచ్చినటువంటి ఈ పార్టీ ఈరోజు చెక్కు చెదరకుండా ఎన్నో ఇబ్బందులు వచ్చినా, కొన్నిసార్లు డిపాజిట్లు రాకపోయినా, కొన్నిసార్లు కార్యకర్తలు లేకపోయినా, ఈరోజు మారుమూల ప్రాంతాలైనటువంటి ఆదివాసీలకు సంబంధించినటువంటి ఆదిలాబాద్ వారు కూడా ఇలా బీజేపీ జెండా ఎగురుతుందంటే కార్యకర్తల యొక్క కష్టం. ఇలా మీరు చూడండి, కాంగ్రెస్లో ఈయన చేరంగానే వారం రోజులకు ఆడ.
ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వ పాలనలో ఆర్టీసీ మరింత బలోపేతం అవుతుందని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ఆచార్య కోదండరాం అన్నారు. గత ప్రభుత్వం ఆర్టీసీ ఆస్తులను అమ్మేయాలని చేసిన ప్రయత్నాలను కార్మికులు తీవ్రంగా వ్యతిరేకించారని ఆయన గుర్తు చేశారు. I N T U C soft and workers యూనిస్ union ప్రధాన కార్యదర్శి రాజిరెడ్డి ఆర్టీసీ ఉద్యోగ పదవి విరమణ పొందిన నేపథ్యంలో hyderabad లో ఏర్పాటు చేసిన అభినందన సభకు కోదండరాం హాజరయ్యారు. పదవి విరమణ అనేది కేవలం డబ్బు సంపాదనకే తప్ప కార్మిక హక్కుల పోరాటానికి కాదని ఆయన తెలిపారు.
ఆర్టీసీ పాత్ర పెరిగింది కొత్త ప్రభుత్వంలో. ఉచితంగా మహిళలందరినీ గమ్యస్థానానికి చేర్చవలసిన బాధ్యత, కూరగాయలు అమ్ముకోవటానికి బయలుదేరే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకుని బతికేటోళ్ళు, పట్టణానికి పోయి కొనుక్కొచ్చుకుందాం అనుకునేటోళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇవాళ ఇది కీలకమైన సాధనంగా మారి, ఇదివరకు ఆర్టీసీని ఎట్లయినా తొక్కేసి ప్రైవేట్ కప్పజెప్పాలనే ఒక ప్రయత్నం, ఒక కుట్ర జరిగింది. యూనియన్లు బలపడి మళ్లీ ఆర్టీసీ కార్మికులను బలోపేతం చేసి ఈ కీలక పాత్రను అది గట్టిగా నిర్వహించేటట్టు చూడవలసిన అవసరం ఉంది. మరి ఆ పాత్ర నిర్వహించడానికి ఇవాళ రిటైర్ కావటం వల్ల రాజిరెడ్డి గారికి ఒక లాభం ఏంటంటే మరింత ఎక్కువ సమయం ఇవ్వచ్చు. ఆ సమయం ఇచ్చి ఆర్టీసీ కార్మికులను బలోపేతం చేయాలి.
జై శ్రీరామ్ నినాదాన్ని అవమానించి హిందువుల విశ్వాసులు గాయపరిచిన బీఆర్ఎస్ కార్యనిర్వహణ అధ్యక్షులు ktr పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, బీఆర్ఎస్ పార్టీ గుర్తింపు రద్దు చేయాలని కోరుతూ కేంద్ర ఎన్నికల కమిషనర్ తెలంగాణ సీఈఓకు విశ్వ హిందూ పరిషత్ ఫిర్యాదు చేసింది. ఫిర్యాదును ఈమెయిల్, ఫాక్స్ ద్వారా సంబంధిత అధికారులకు పంపినట్లు బీహెచ్పీ రాష్ట్ర సహకార కార్యదర్శి రవినూతల శశిధర్ తెలిపారు.
హిందువుల యొక్క విశ్వాసాలను గాయపరిచే విధంగా, జై శ్రీరామ్ నినాదాన్ని అవమానపరిచే విధంగా కల్వకుంట్ల తారక రామారావు అహంకారపూరితంగా మాట్లాడినటువంటి మాటలపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు ఈరోజు లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా సీఈఓ తెలంగాణకు కూడా లిఖితపూర్వకంగా ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంటు జై శ్రీరామ్ నినాదం అన్నం పెడుతుందా, జై శ్రీరామ్ నినాదం ఉద్యోగాలు ఇస్తుందా అని చెప్పి ఒక వర్గం ప్రజలను మెప్పు పొందడానికి హిందువుల యొక్క విశ్వాసాలను, శ్రీరాముని యొక్క నినాదాన్ని అవమానపరచడం ఏదైతే ఉందో ఇది సహించరానటువంటి చర్య అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. దీని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ను మేము కోరుతా ఉన్నాం. మనం చూసినాం, గతంలో టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ముస్లింల ఓట్ల కోసం హిందువుల విశ్వాసాలను కించపరచడానికి ఏ విధంగా దిగజారుతా ఉందో, హిందుగాళ్ళు బొందుగాళ్ళు దరిద్రులని గతంలో kcr మాట్లాడిండు. పవిత్రమైనటువంటి రామ జన్మభూమిని కంస జన్మభూమి.
మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని సరూర్ నగర్ డివిజన్లో బీజేపీ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి ప్రచారం నిర్వహించారు. లోక్సభ ఎన్నికల సందర్భంగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి బలపరుస్తూ సరూర్ నగర్ డివిజన్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించారు. కొండ విశ్వేశ్వరరెడ్డి రాజకీయాల్లో పార్టీలకు అతీతంగా వ్యక్తిని చూసి ఓటు వేయడం ఆరదని, అయితే ఆ కొంతమందిలో ఒక్కరు కొండ విశ్వేశ్వరరెడ్డి అని బీజేపీకి ఓటు వేయాలని ప్రజలు కోరారు.
మోడీ గారు మన గర్వం, మన అదృష్టం. తన కింద మనం ఉన్నాము, తను ఉన్న టైంలో మనం ఉన్నాం, మన ఒక అదృష్టం అది. అట్లాంటి మోడీ గారి నాయకత్వంలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు పార్లమెంట్కి పంపించే బాధ్యత మనది. కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గురించి కూడా మీకు తెలుసు. One of the decent person, very humble. Konda Vishweshwar Reddy గారు మన పార్లమెంట్ అభ్యర్థి. తన కోసం నేను స్పెషల్గా ఎందుకు అడుగుతున్నానంటే యాజ్ అ పర్సన్ చాలా మంచివాళ్ళు. అలాంటి వాళ్ళు పార్లమెంట్లో ఉండాలి. మన సైడ్ నుంచి ఒక మాట్లాడే వ్యక్తి ఉండాలి, స్ట్రాంగ్ వ్యక్తి, ఆనెస్ట్ వ్యక్తి ఉండాలి. కాబట్టి అలాంటి వాళ్ళని మీరు ఇంకొక పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి.
మన ఇంట్లోనే పది ఓట్లు ఉన్నాయి మేడం.
అవును, లాస్ట్ టైం వచ్చాం కదా, నరేంద్ర మోడీ గారికి ఓటు అడగడానికి వచ్చాము. మీకు తెలుసు అసలు నరేంద్ర మోడీ గారికి మీరు ఓటు వేస్తారు, కానీ మీ బాధ్యత మీతో పాటు ఇంకొక ఇరవై మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో భాగంగా hyderabad జిల్లాలో ఆరు కోట్ల యాభై మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు పట్టుకొని సీజ్ చేస్తామని జిల్లా ఎన్నికల అధికారి ghmc కమిషనర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. జిల్లాలో వివిధ ఎన్ఫోర్స్మెంట్ బృందాలు ఫ్లైట్ స్క్వాడ్ ద్వారా లక్ష డెబ్బై ఏడు వేల మూడు వందల రూపాయలు పట్టుకున్నారని తెలిపారు.
అదేవిధంగా ఇతర పోలీస్ అథారిటీ IT శాఖ ద్వారా ఆరు కోట్ల యాభై మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు పట్టుకుని సీజ్ చేసినట్లు కమిషనర్ తెలిపారు. ఎక్సైజ్ శాఖ ద్వారా అక్రమ మద్యాన్ని ఎనభై పాయింట్ తొంభై ఐదు లీటర్లను పట్టుకున్నారని అన్నారు. అంతేకాకుండా అరవై ఐదు వేల మూడు వందల తొంభై రూపాయల విలువ గల ఇతర వస్తువులు పట్టుకుని సీజ్ చేశారని తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిలో భాగంగా నగదు, ఇతర వస్తువులపై పద్నాలుగు ఫిర్యాదులు రాగా వాటిని క్షేత్రస్థాయిలో విచారణ చేసి పరిష్కారం చేశారని అన్నారు. ఏడుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు. అక్రమ మద్యం ముగ్గురిపై ప్రొహిబిషన్ కేసు నమోదు చేసి ఒకరిపై కేసు నమోదు చేసినట్లు ఆయన.